Welcome to H Today. రాజాంలో పట్టణంలో విజయవాడ వరద బాధితుల సహాయం నిమిత్తం రాజాం ప్రాంతీయ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పాత్రికేయులు విరాళాల సేకరణ చేపట్టారు. పాత్రికేయులు రాజాం పట్టణంలోని వ్యాపార సముదాయాలకు వెళ్లి సహాయ నిధి సేకరణకు విరాళాలు అర్పించారు. స్వచ్ఛందంగా దుకాణందారులు, చిరు వ్యాపారులు, పాదచారులు, కార్మికులు, మహిళలు స్పందించి వారికి తోచినంత నగదును అందించి మానవత్వాన్ని చాటుకున్నారు. భారీ వర్షాలు, వరదలతో ముంపునకు గురైన బాధితులను ఆదుకోవడంలో రాజాం ప్రజలు భాగస్వాములు కావాలని పాత్రికేయులు కోరారు. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని విరాళాలు అందించిన వారికి పాత్రికేయులు కృతజ్ఞతలు తెలిపారు.
ఆదుకుందాం, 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 విజయవాడ వరద బాధితులు. ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఇది విజయవాడ వరద బాధితులను ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఇది విజయవాడ వరద బాధితులను ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఇది విజయవాడ ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఇది విజయవాడ
ఆదుకుందాం, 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 ఆదుకుందాం.
విజయవాడలో వరద బాధితులకు ఆర్థిక సాయం చేసేందుకు రాజాం ప్రాంతీయ ప్రెస్ క్లబ్ నుంచి ఈరోజు ఆ, విరాళాలు సేకరించేందుకు బయలుదేరి ప్రెస్ క్లబ్ సభ్యులందరం కలిపి విరాళాలు సేకరించి తక్షణం వారికి ఆదుకునేందుకు మా వంతు సహాయ సహకారాలు అందించేందుకు రాజాం ప్రాంతీయ ప్రెస్ క్లబ్ నుంచి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.